Audio Jungle.
కొన్నిసార్లు టీడీపీకి వేసారు, ఒక్కసారి నాకేయండి, వేస్తే బంగారు తెలంగాణ చేస్తాను. మీరు అందరు కూడా తండ్రులు మా పార్టీ congress party టీడీపీ అయితే పిల్లలందరూ హైదరాబాద్లో చదువుకున్న వాళ్ళు ఊర్లోకి వచ్చి ఈ ఒక్కసారి ఓటేస్తే నాకు నౌకరు వస్తుంది, ఒక్కసారి ఓటేస్తే 1,00,000 రూపాయలు రుణమాఫీ జరుగుతుంది, ఒక్కసారి ఓటేస్తే డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుంది, ఒక్కసారి ఓటేస్తే దళితులకు 3 ఎకరాలు వస్తుంది, ఒక్కసారి ఓటేస్తే కేజీ టు పీజీ ఉచిత నిర్బంధ విద్య వస్తుంది, ఒక్కసారి ఓటేస్తే గిరిజనులకు 12% రిజర్వేషన్ వస్తుంది, ఒక్కసారి ఓటేస్తే మైనారిటీలకు 12% రిజర్వేషన్ వస్తుంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే అసలు ఎవరికైనా హామీలు ఇవ్వకుండా కేసీఆర్ ఉన్నాడా? ఉన్నాడా? ఇంతమందిని ఇక అమరవీరుల గురించి చెప్పాల్సిన పని లేదు, ఉద్యమకారుల గురించి చెప్పాల్సిన పని లేదు, విద్యార్థుల గురించి చెప్పాల్సిన పని లేదు, నిరుద్యోగ యువత గురించి చెప్పాల్సిన పని లేదు. ఇన్ని సమాజం మొత్తం తెలంగాణను నిట్ట నిలువున నడి బజార్లో మాజ చేసి మోసం చేసి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన అసలు నైజాన్ని చూపించడం మొదలుపెట్టిండు. ఇవాళ అరచేతిలో బెల్లం పెట్టి మోచేతి నాకిస్తున్నాడు కేసీఆర్ మనల్ని. ఇంకా ఎంతకాలం మోసపోదాం? ఆత్మ గౌరవం కోసం, సామాజిక న్యాయం కోసం, స్వయం పాలన కోసం తెచ్చుకున్న తెలంగాణ ఒక్క కుటుంబం చేతిలో బందీ అయి నలిగిపోతుంటే, వందల మంది బిడ్డల ప్రాణాలు పోతుంటే, 4000 మంది రైతులు గిట్టుబాటు ధరక చచ్చిపోతుంటే, పిట్టలా రాలిపోతుంటే ఇంకా ఈ రాష్ట్రానికి కేసీఆర్ను ముఖ్యమంత్రిగా ఉంచుదామా? కేసీఆర్ను గద్దె దించి 100 మీటర్ల లోతున పాతి పెడదామా? ఇక్కడ ఉన్న యువకులందరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. అందుకే ఈరోజు 4 సంవత్సరాల కేసీఆర్ పాలనలో ఏ ఊర్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయి, ఏ ఊర్లో దళితులకు భూములు వచ్చినాయి, గిరిజనులకు ఉద్యోగాలు వచ్చినాయి, ఆదివాసీల బతుకులు బాగుపడ్డాయని చూడడానికే మేము వచ్చినాం. కాబట్టి సోదరులారా, ఇవాళ ఆలోచన చెయ్యండి. ఇంటికి వెళ్ళిన తర్వాత రానోళ్ళకి చెప్పండి, చావు కాడ, పెళ్లి కాడ, కళ్ళు కాంపౌండ్ కాడ, బార్ షాప్ కాడ, బీర్ షాప్ కాడ, రైతు బజార్ కాడ, చౌరస్తల కాడ, చెట్టు కింద, ఇంట్లో ఏడు అవకాశం వస్తే ఆడ కూర్చొని చర్చ పెట్టుండ్రి. 4 సంవత్సరాలలో వచ్చిన తెలంగాణలో కేసీఆర్ వల్ల మన బతుకులేమన్నా బాగుపడ్డాయా? చాలామందిని కేసీఆర్ భ్రమ పెడుతుండు. దక్షిణ తెలంగాణలో చెప్తుండు, ఉత్తర తెలంగాణలో మొత్తం మాదే, ఇక అన్నీ మేమే గెలుస్తున్నామా, ఇక్కడ వచ్చినా రాకపోయినా పర్వాలేదని. ఇక్కడ వస్తే నల్గొండ, మహబూబ్నగర్, ఖమ్మం, రంగారెడ్డి జిల్లా మొత్తం హైదరాబాద్ అంతా మాదే, ఆంధ్ర వాళ్ళు మాకే వస్తే ఆ సీట్లన్నీ గెలుస్తాం, ఇక్కడ గెలవకపోయినా పర్వాలేదని చెప్తుర్రు. మనోళ్ళు కూడా యువకుల్ని అడిగితే ఇంకొకసారి టీఆర్ఎస్ఏ వచ్చేటట్టు ఉంది సార్ అంటారు. అది సరేనా, మీ ఎమ్మెల్యే గెలుస్తాడా అంటే ఓ 100 కోట్లు పెట్టినా కూడా గెలవడు సార్, ఓటుకో బంగారు గుడ్డిచ్చినా గెలవడు అంటాడు.
నేను అట్లా ఒక 60-70 నియోజకవర్గాలలో అడిగిన, పోనీ ఉన్నోని మార్చేవని కనిస్తే ఏమన్నా అవుతుందా అంటే కుక్కలు చింపిన ఇస్తరాకైతే సార్ మా నియోజకవర్గంలో trs party అన్నాడు. ఉన్నోడు గెలవకపాయే, వేరోనికిస్తే trs party కుక్కలు చింపిన ఇస్తరాకాయ. ఎట్లొస్తుందా ప్రభుత్వం కేసీఆర్ది? ఎట్లా అంటే టీవీలల్లా పేపర్లల్లా తాటికాయంత అక్షరాలు వేసి విమానాలు దిగేటప్పుడు విమానాలు ఎక్కేటప్పుడు జనాలకు భ్రమలు కల్పిస్తున్నాడు. టీవీలలో రాసిందంత నిజం పేపర్లలో వేసింది అవుతుందా? 2004లో చంద్రబాబు నాయుడు గారు 100కి 100% గెలుస్తాడని చెప్పి రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు, కానీ ఆ రోజు గెలవలే. 2009లో రాజశేఖర రెడ్డి గారు ఓడిపోతున్నారని రాసిండ్రు, అది జరగలే. పాత్రికేయ మిత్రులారా, మీరు ఒక అభిప్రాయాన్ని మాత్రమే విస్తరించగలరు. నిర్ణయాలని ప్రజా అభిప్రాయాన్ని మార్చే శక్తి టీవీకో పేపర్కో ఇంకో దానికో లేదు. ఇవాళ మా యువకుల చేతులలో వందల సెల్ ఫోన్లు ఉన్నాయి, సోషల్ మీడియా వచ్చింది. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, అడవులలో, అండమాన్ నికోబార్ ప్రాంతాలలో ఏం జరుగుతుందో నిమిషాల మీద తెలుసుకునే వ్యవస్థ వచ్చింది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.